మనసులో ఎప్పుడైతే ఈ స్ట్రెంగ్త్ వస్తుందో, నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సింది, లైఫ్లో ఫెయిల్యూర్స్ అని కూడా వస్తూ ఉంటాయి. సమస్యలు కష్టాలే కాదు, ఫెయిల్యూర్స్. జీవితం అంతా కూడా ఎప్పుడు సక్సెస్ ఉండదు. ఒక సైంటిస్ట్ తీసుకోండి, ఏ సైంటిస్ట్ అయినా తీసుకోండి, ఏ సైంటిస్ట్ అయినా తీసుకుంటే వాళ్ళు ఏదైనా రీసెర్చ్ చేసే ముందు ఎన్నిసార్లు ఫెయిల్ అవుతారు? కొన్ని వందల సార్లు, వేల సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఒక రిజల్ట్ వస్తుంది. అది మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అదే విధంగా మన జీవితంలో కూడా గుర్తుంచుకోవాలి, చిన్నప్పటి నుంచి నాకు ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తుంది, లేదంటే మరొకటి వస్తుంది, ఇంకెప్పుడు విజయం నాదే అని మాత్రం మనం ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. మనకి ఎప్పుడు కూడా మంచి మార్క్స్ రావడం మంచిది, మనకి ఎప్పుడు సక్సెస్ రావడం మంచిది. అయితే ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కూడా దాన్ని ఎదుర్కోవడానికి, ఫేస్ చేయడానికి మనం రెడీగా ఉండాలి. ఎందుకంటే ఫెయిల్యూర్ వచ్చినప్పుడే మనలో ఉన్న నిజమైన శక్తి బయటకు వస్తుంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మీ అందరికీ తెలుసు కదా. మరి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జీవితంలో జరిగిన సంఘటన ఏంటి? వారు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఫైటర్ పైలట్ కావాలి అని వారి యొక్క డిజైర్, వారి యొక్క గోల్, జీవిత లక్ష్యం ఏంటంటే ఫైటర్ పైలట్ అంటే తెలుసు కదా, డిఫెన్స్లోకి వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళాలి, వారిలో పాల్గొవాలి, ఫైటర్ పైలట్, పైలట్గా ఉండాలని. అయితే ఏమైందంట, చాలా తక్కువ దీంతో, అంటే ముగ్గురు నలుగురికి ఉంది అవకాశం, చాలా మార్జిన్లో ఆయన మిస్ అయిపోయారు. మిగిలిన ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అయిపోయారు. డాక్టర్ కలాం అప్పటికి ఇంకా డాక్టర్ కాదు, వారు సెలెక్ట్ అవ్వలేరు. అప్పుడు ఆ మూమెంట్లో వారు ఏమనుకున్నారు, కలాం ఏమనుకున్నారు, ఇంకా జీవితం అంతా శూన్యం అయిపోయింది, ఈ లైఫ్లో ఇంకేముంది సాధించాల్సింది, ఇంక నాకు అవకాశమే లేదు, ఫైటర్ పైలట్గా అవ్వాలనుకున్నాను చిన్నప్పటి నుంచి, ఇంక అవ్వలేను, మీకు ఏజ్ రిస్ట్రిక్షన్ కూడా ఉంటుంది కదా, మరి తర్వాత ఏం చేయాలి? వారు వారి యొక్క ఒక టీచర్ గారు, ఒక మాస్టర్ గారు వారిని ఎంకరేజ్ చేస్తారు. నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇది సాధించలేకపోయావు అంటే నీకు భవిష్యత్తులో ఇంకా ఏదో గొప్ప అవకాశాన్ని భగవంతుడు నీ కోసం ఉంచాడు, ఆ గొప్ప అవకాశాన్ని అందుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు కలాం అది అందుకోవడానికి ప్రయత్నించారు, తర్వాత గొప్ప సైంటిస్ట్ అయ్యారు. ఆ పాజిటివ్ ఐడియాతో, ఆ ఎంకరేజ్మెంట్తో ముందుకు వెళ్ళారు. తర్వాత సైంటిస్ట్ అయ్యారు, మిసైల్ మ్యాన్ అయ్యారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యారు. వీటన్నిటికంటే ఎక్కువగా ప్రపంచంలో, భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో ఎంతో మందిని, ముఖ్యంగా ఎంతో మంది స్టూడెంట్స్ ని, యూత్ ని మోటివేట్ చేశారు. అటువంటి గ్రేట్నెస్, అటువంటి గ్రేట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మన భారతదేశానికి ఎలా వచ్చారు? ఫెయిల్యూర్ నుంచి వచ్చారు. అక్కడ కానీ డాక్టర్ కలాం సక్సెస్ అయినట్లయితే మనకు అటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చేవారా? అటువంటి మిసైల్ మ్యాన్ వచ్చేవారా? అటువంటి గ్రేట్ సైంటిస్ట్ వచ్చేవారా? అటువంటి గ్రేట్ మోటివేటర్ వచ్చేవారా? ఏమీ లేదు. అటువంటి గొప్ప కలాం, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఏ విధంగా వచ్చారు అంటే ఒక ఫెయిల్యూర్ నుంచి వచ్చారు. కాబట్టి మనం అంతా కూడా గుర్తుంచుకోవాలి, మన మెంటల్ స్ట్రెంగ్త్ని ఎంత చక్కగా మనం పెంచుకోవాలి అంటే, మనలో ఉన్న స్ట్రెంగ్త్ ఎంత బాగా మనం డెవలప్ చేసుకోవాలి అంటే, మనం ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా భయపడకూడదు, ఎటువంటి ఫెయిల్యూర్స్ వచ్చినా భయపడకూడదు.